యెషువా మెస్సయ్య నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోం. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అదేంటంటే కీర్తన గ్రంథం ఎనభై రెండో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాస్తుంది. ఏమనుందంటే, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అయినను ఇతర మనుషులు చనిపోనట్లు మీరును చనిపోదురు, అధికారుల్లో ఒకడు కూలినట్లు మీరును కూలుదురు. ఇక్కడ ఏమని చెప్తుందంటే వాక్యము, మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అయినను ఇతర మనుషులు ఏ విధంగా అయితే కూలిపోతారో మీరు కూడా అలాగే కూలిపోతారు అని చెప్తున్నాడు. చాలాసార్లు అనుకుంటామండి, మనం భక్తి చేస్తున్నాం కదా, కాబట్టి ఇతరులకు కలిగేలాంటి ఇబ్బందులు ఏమి మనకు కలగవు, మనం చాలా ప్రత్యేకమైన వ్యక్తులము, మనం ఈ లోకంలోంచి ఏర్పాటు చేయబడ్డ వాళ్ళము, కాబట్టి మనం ఒక రకంగా స్పెషల్ అని చెప్తాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీరందరూ సర్వోన్నతిని కుమారులనియు దైవములనియు నేనే సెలవిచ్చాను, అయినప్పటికీ కూడా ఇతర మనుషులకు కలిగినట్లే మీకు కూడా కలుగుతాయి అంటున్నాడు. ఇదే విషయాన్ని మనం యెషయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలోకి వస్తే అక్కడ కూడా మనం చూస్తే అక్కడ కొన్ని విషయాలు మనకు కనిపిస్తుంటాయి. యెషయా గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం చదువుతాను చూడండి ఒకసారి. యావే దేశమును వట్టిదిగా చేయుచున్నాడు, ఆయన దానిని పాడుగా చేసి కల్లోలపరుచున్నాడు, దాని నివాసులను చెడగొట్టుచున్నాడు. ప్రజలకు కలిగినట్లు యాజకులకు కలుగును, దాసులకు కలిగినట్లు యజమానులకును కలుగును, దాసీలకు కలిగినట్లు వారి యజమానులకును కలుగును, కొనువారికి కలిగినట్లు అమ్మవారికి కలుగును, అప్పిచ్చి వారికి కలిగినట్లు అప్పు పుచ్చుకున్న వారికి కలుగును, వడ్డీకి ఇచ్చేవారికి కలిగినట్లు వడ్డీకి తీసుకున్న వారికి కలుగును. దేశము కేవలము వట్టిదిగా చేయబడును, అది కేవలం కొల్ల సొమ్మగును. యావే ఎలాగూ సెలవిచ్చుచున్నాడు. ఏమంటాడండి? ప్రజలకు కలిగినట్లు యాజకులకి కలుగుతుంది. యాజకులం కదా మేము, మేము దైవ సేవకులం కదా, మాకు ఏంటి ఎలా కలుగుతుంది అనుకుంటారు. కానీ బైబిల్ చెప్తుంది ప్రజలకు కలిగినట్లు యాజకులకు కూడా కలుగుతుంది, దాసులకు కలిగినట్లు యజమానులు, మేము యజమానులము మీరు దాసులు అంటారు. యజమానులకు ఏమైతే కలుగుతుందో దాసులకు కూడా అలాగే కలుగుతుంది అని చెప్తున్నాడు. దాసీలకు కలిగినట్లు వారి యజమానులకును కలుగును, కొనువారికి కలిగినట్లు అమ్మువారికి కలుగును, అప్పిచ్చు వారికి కలిగినట్లు అప్పు పుచ్చుకున్న వారికి కలుగును, వడ్డీకి ఇచ్చే వారికి కలిగినట్లు వడ్డీకి తీసుకున్న వారికి కలుగును. కేవలం ఏంటంటే ఇది మానవులకు ఏ విధంగా అయితే కలుగుతుందో యాజకులకి అలా కలుగుతుంది. సర్వోన్నత దేవుని కుమారులైనప్పటికీ మనుషుల మనుషులందరికీ ఎలాంటి గతి పట్టిందో మనకి అలాంటి గతి పడుతుంది అని చెప్తున్నాడు.
అయితే ఇక్కడ ఏంటంటే మరణం అనేది మనిషిని వేరు చేస్తుంది. అప్పుడు మరణం వచ్చిన తర్వాత అంటే ధనవంతుడిని లాజర్ని తీసుకోండి. ధనవంతుడు లాజరు ఒకే ప్లేస్లో ఉన్నారు. కానీ వాళ్ళిద్దరూ చనిపోయిన తర్వాత ధనవంతుడేమో పాతాళానికి వెళ్ళాడు, దరిద్రుడేమో లాజరు. దరిద్రుడైన లాజరు ఎక్కడికి వెళ్ళాడండి? అబ్రహాం రొమ్మున కూర్చున్నట్టుగా మనకు కనిపిస్తుంటుంది. ఈ భూలోకంలో మనం మనం దేవుని బిడ్డలుగా ఉన్నా, లేకపోతే సాతాను బిడ్డలుగా ఉన్నా, ఏ విధంగా ఉన్నా కష్ట నష్టాలు, సుఖ సౌఖ్యాలు ఇవన్నీ కూడా సమానంగానే ఉంటాయి. మూడో కీర్తన కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను చూడండి. భక్తిహీనుల క్షేమం నాకు కంటపడినప్పుడు గర్వించి వారిని బట్టి నేను మత్సరపడితిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలిగే ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వం కంఠహారం వలె వారిని చుట్టుకుని ఉన్నది. ఏమంటున్నాడండి? భక్తిహీనుల క్షేమం. భక్తిహీనులే ఇంకా క్షేమంగా ఉంటారండి. భక్తి చేసే వాళ్ళే కొన్ని ఇబ్బందులు పడతారు, కానీ భక్తిహీనులైతే ఇంకా క్షేమంగా ఉంటారని బైబిల్. గర్వించి వారిని బట్టి నేను మత్సరపడుతుంది. మరణం ముందు వారికి యాతన లేవు. అంటే చనిపోయేటప్పుడు కూడా చాలా ఈజీగా చనిపోతారండి భక్తిహీనులు. వారు పుష్టిగా ఉన్నారు, ఏ విధంగా ఇబ్బందులు లేవు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. అంటే ఇబ్బందులు ఏమి ఉండవంట వాళ్ళకి. ఇబ్బందులు, కష్టాలు, బాధలు, సమ సమస్యలు, శ్రమలు ఇవన్నీ కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకేనండి. అయితే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే ముందు అంతా కూడా కష్టం, బాధ, శ్రమ కని ఉంటుంది. దాని యొక్క ప్రతిఫలం మాత్రం లాస్ట్లో కనిపిస్తుంది. ఉదాహరణకి మొర్దెకైని తీసుకోండి. మొర్దెకైకి మొర్దెకై చాలా మంచి పని చేశాడు. రాజుని చంపేయాలని ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఆయన రాజును కాపాడతాడు. అయితే అతనికి ఏమన్నా బహుమానం ఇచ్చారా అంటే బహుమానం ఏమి ఇవ్వలే. సరే పోనీ బహుమానం ఇవ్వలేదు కరెక్టే. పోనీ బహుమానం ఇచ్చే సమయంలో ఆయనకు బహుమానం ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్న సమయంలో ఏం చేశాడు? ఆరో అధ్యాయం చదివితే మీకు తెలుస్తుంది. ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం మీరు చదివితే అక్కడ రాసి ఉంటుంది ఒక మాట ఏంటంటే, ద్వారపాలకులైన బిగ్దాను తెరిషను రాజు యొక్క ఇద్దరు నపుంసకులు రాజు అయిన అహష్వేరోషును చంప ప్రయత్నించిన చంప యత్నించిన సంగతి మొర్దెకై తెలిపినట్లు అందులో వ్రాయబడి ఉన్నది. రాజు ఆ సంగతి విని ఇందు నిమిత్తము మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనా చేయబడినా అని అడుగగా రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. చూసారా, అది అతను ఘనతకి అర్హుడు, తర్వాత ఏదైనా బహుమతి పొందడానికి కూడా అర్హుడు. అయినప్పటికీ కూడా అతనికి బహుమతి ఇవ్వలేదు, ఘనత కూడా అతనికి దక్కనివ్వలేదు. అంచేతంటే చాలామంది దుష్టులు ఉంటారండి. వాళ్ళు దేవుని బిడ్డలకని దేవుని బిడ్డలకు వచ్చే ఘనత లేకపోతే దేవుని బిడ్డలకు వచ్చే బహుమానాలకు మధ్యలో దూరిపోయి ఏం చేస్తూ ఉంటారంటే వాటిని కొట్టేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుని బిడ్డలు ఇప్పుడు కూడా ముందుగా శ్రమలు, కష్టాలు, బాధలు అనిపిస్తారు. తర్వాత చూడండి, మొర్దెకైకి ఏదో ఘనత కలుగు చేద్దాం, ఏదో చేద్దాం అనుకుంటే హామాన్ అని కూడా మధ్యలో దూరి రకరకాల ఇబ్బందులకు గురి చేస్తాడు.
ఏదేమైనప్పటికీ ఘనత అనేది వచ్చింది. ఎప్పుడు? చాలా లాస్ట్లో, ముందు ఉండదు. అలాగే ముందు ఎవరు ముందు ఎవరు కూడా దేవుని బిడ్డలు ఎవరైనా సరే ముందు ఘనత పొందడానికి సమయం ఉండదు. ఘనత పొందనెవరు, వాళ్ళకి రావాల్సిందని రానెవరు, వాళ్ళు ఇబ్బందులు పడాలి, కష్టాలు పడాలి. కానీ అల్టిమేట్ గోల్ మాత్రం వాళ్ళదే. అల్టిమేట్గా మాత్రం అంటే ఆఖరిగా వాళ్ళ గోల్ కంపల్సరీగా వాళ్ళు చేరతారు, అనుమానం ఏమి దాంట్లో. అందువల్ల ఏంటంటే మనం ప్రతి విషయానికి కంగారు పడకూడదు. మనం దేవుని బిడ్డలం కదా, మనకి ఎందుకు ఇలా జరిగిపోతుంది, మన దేవుని బిడ్డ మనం దేవుని బిడ్డలం కదా, మనకు రావాల్సింది ఎందుకు ఎందుకు ఇలాగ జరగ జరగట్లేదు, లేకపోతే మనం దేవుని బిడ్డలం కదా, మనకి ఎందుకు ఇలాగా అన్యాయమే జరుగుతుంది, న్యాయం జరగట్లేదు, మనం దేవుని బిడ్డలం కదా, మనకి ఎందుకు ఇలాగా మనకు మనకు రావాల్సింది రావట్లేదు, మన దేవుని బిడ్డలమే కదా, ఇలాగ ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన దేవుని బిడ్డలమన్న సంగతి మనకు తెలుసు. కానీ బైబిల్ కూడా చెప్తుంది, మీరు దేవు మీరు దైవములనియు సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చున్నాను, అయినప్పటికీ ఇతర మనుషులకు కలిగినట్లు మీకు కూడా మీరు కూడా అలాగే మీకు కూడా అలాగే కలుగుతుంది అని చెప్తున్నాడు. కనుక యెషయా గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం కూడా అదే ఉంది. దాసులకు కలిగినట్లే దాసీలకు కలుగుతుందని, యాజకులకు కలిగినట్లే ప్రజలకు కలుగుతుందని. కనుక కంగారు పడకూడదండి. ఏ విషయంలోనూ కూడా కంగారు పడకుండా మనము ఓర్మి సహనం కలిగి జీవించాలి. ఏది ఏం జరుగుతున్నా కూడా ఎందుకు అలా జరుగుతుంది అనేది కనిపెట్టి చూస్తూ ఉండాలి. కానీ అంతిమ విజయం మాత్రం మనకే వస్తుంది. ఆ అంతిమ విజయం పొందుకునే వరకు సహనంతో ఉండాలి, సహనంతో కనిపెడుతూ ఉండాలి. సహనంతో కనిపెట్టినప్పుడు మనం తప్పనిసరిగా ఆ ఆ యొక్క ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మనం వెనుకటిలో దీవించి ఆశీర్వదించను గాక. అందరికీ సెలవు.